Sir, మీకు balagam మూవీలో ఆఫర్ ఎలా వచ్చింది?
<laughs> నాకు అసలు balagam మూవీలో ఆఫర్ రావడానికి కారణం నాకు రాసిందంతే. ఎందుకంటే ఈ క్యారెక్టర్ కోసం నాకన్నా ముందు చాలా మంది చేశారు, అంటే ట్రై చేశారు. బట్ నాకు అప్పటికప్పుడు వరించిన వరమే అనుకోవాలి నిజానికి. వాళ్ళు చూసారు, ఆడిషన్ చేసుకున్నారు, చేసుకొని ఫస్ట్ రౌండ్లో ఓకే అయిపోయింది. ఇంకా సెకండ్ రౌండ్ వచ్చేసరికి డైరెక్టర్ గారితో చేయించారు అనమాట. డైరెక్టర్ గారు లోపలికి పిలిచి నాతో పాటుగా చేయించుకొని, అంటే ఆయన కౌంటర్స్ ఉంటాయి కదా, ఆయన మా కాంబినేషన్లో ఉన్నాయి కదా, అలాంటి కౌంటర్స్తోని చేశారు.
అవును.
ఆయనకు నచ్చింది. ఇంకా తర్వాత మేనేజర్ గారు రవితేజ గారు ఫోన్ చేశారు. ఇంకా ప్రోగ్రామ్ అది ఇది పేమెంట్లు అన్నీ మార్చారు, అంటే నాకు చెప్పారు.
ఓకే.
ఇంక ఎలా తీసుకుంటారు ఏంది అంటే, ఆర్టిస్టు నా క్యారెక్టర్ నచ్చింది, మీరు పేమెంట్ గురించి ఆలోచించడం అవన్నీ మనం మాట్లాడుకోవద్దు, మీరు ఇచ్చిందే మీ క్యారెక్టర్ ఇచ్చిందే గొప్ప అనుకున్నా నేను. నిజంగానే నేను మనసులో అనుకున్న దానికన్నా చాలా హిట్ అయిందండి. మీకు తెలుసు, మంచి పేరు వచ్చింది.
అవును, నాకు గుర్తుంది.
మటన్ ముక్క రాజయ్య, అరే ఏం చూస్తానవరా, నీ ఇంట్లోకి వెళ్ళి ఎత్తానవా, ఏం వేసినావురా అది.
చాలా బాగుంది డైలాగ్స్ అయితే ఆ మూవీలో. మీ ఎవరైనా గుర్తుపట్టేలా ఉంది.
అవును
balagam movie చెప్తే మీరు ఈజీగా అర్థమైపోతారు తెలియని వాళ్ళకి కూడా.
అవును. అరే నర్సి ఇటు రారా, తాత నీకేమన్నా చెప్పినారా? ఇలాంటి కబుర్లతో మేడం నన్ను ఇంటర్వ్యూ చేసి మీకు ఆనందాన్ని నింపడానికి, మీకు సంతోషాన్ని ఇవ్వడానికి రెడీ చేస్తున్నారు. కాచుకోండి. ఏరా ఏం చూస్తానవరా, నీ ఇంట్లోకెళ్ళి ఏమన్నా ఎత్తానవా? ఏయ్ రే రవి, రవి తక్కువైనట్టే మళ్ళొత్తాందిరా, నీళ్ళు నీళ్ళు పోతానా, ఏదన్నా గట్టి.